హలో అండి, రేపు polio vaccine day. Five years లోపు ఉన్న పిల్లలందరికీ కంపల్సరిగా పోలియో చుక్కలు వేయించండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఆరు జిల్లాలకు ఉంది. హన్మకొండ, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలలో ఈ వ్యాక్సిన్ వేస్తాము. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ స్కూల్స్లలో, గవర్నమెంట్ స్కూల్స్లలో వెళ్ళండి. మీ ఇంటి దగ్గర ఉన్న వాటిలలో జలుబు జ జలుబు దగ్గు, జ్వరం, మోషన్స్ ఉంటే నెక్స్ట్ డే వేయించండి. త్రీ డేస్ ఉంటుంది ఈ క్యాంపు. ఫస్ట్ డే మాత్రం కంపల్సరీ వేయించండి. పోలియో నిర్మూలన మనం అందరం అరికట్టాలి. మన చిన్నారులకు ఆరోగ్య రక్షణ కోసం ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించండి. ప్రతి చుక్క మన ప్రాణ రక్షణకే. అందరూ మీ బూత్లలోకి వెళ్ళి వేయించండి. Thank you.